జనులందరూ గురుబోధను గనిరి ఆ జనులందు నేను గలియకయున్నన్ నను మన్నింతురెవారని మనమునదల పోస్తే బోధ మర్మమబ్బీనా అబ్బిన వారి ధర్మమబ్బీనా జనన మరణము లేని ఘనమైన త్రోవానే ఘననైతినని బోధ గనకున్న ఈ బోధ మర్మమబ్బీనా అబ్బిన వారి ధర్మమబ్బీనా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారికి విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణమునందు ఈరోజు చివరి కందార్థం అనగా 16వ కందార్థాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎవరైతే అత్యంత ఆసక్తితో ఇంగిత జ్ఞానము, ఆ ఇంగితం ఇక్కడ జ్ఞానం కూడా కాదు, అభిప్రాయాన్ని ఎరగాలి, గురువు యొక్క ఘనతను ఎరిగినటువంటి నరుడు సద్గురు పుంగవు దరి చేరి ఆ భక్తి ముక్తి క్రియలతో సంగము కానీ అసంగము కానీ లేకుండా ఉంటాడు. వారిని చూసేటువంటి వారు ఎలా ఉంటారంటే వారు మనలాంటి వారే అనేటువంటి విధానం వారికి తోస్తుంది. వారిని అశరీరులుగా అహంరహితులుగా గుర్తించలేరు. ఎలా అంటే శృంగారవతికి ఈ మంగళసూత్రం అనేది ఏ విధముగా పరమ పవిత్రమైనటువంటి విధానం కాదో, అలానే ఎప్పుడు ఆ మాంగళ్యం ఏదైతే ఉన్నదో ఆ మంగళసూత్రాన్నే పరమ పవిత్రముగా భావించేటువంటి వారికి ఉన్న వ్యత్యాసం మిగిలినటువంటి వారికి తెలియదు అని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ చివరి కందార్థంలో నాయన శిష్య, జనులందరూ గురుబోధను గనిరా జనులందు నేను గలియకయున్నన్ నను మన్నింతురే వారని మనసున దలబోస్తే బోధ మర్మమబ్బినా అబ్బిన వారి ధర్మమబ్బినా.
తలపోస్తే అందేటువంటిదా శిష్య గురుని యొక్క గోప్యము, గురు మర్మము. సరే, అబ్బినటువంటి వారు ఎవరైతే ఉన్నారో శివరామ దీక్షిత సాంప్రదాయకులైనటువంటి వారు, వారి ధర్మం ఏదో అంటే వారు ధరించి వారు నడక ఎలాంటిదో, ఆ కర్తృత్వరహిత కర్మాచరణ వారికి అబ్బుతుందా? తలపోసినంత మాత్రాన అబ్బుతుందా? ఎన్ని పర్యాయములు అనుకున్నా అబ్బుతుందా? అబ్బినటువంటి వారి ధర్మము అబ్బాలంటే గురువుకు ఎవరైతే అత్యంత ఆసక్తితో తనుమన ధనములు వినయముగా ఎవరైతే గురువుకు సమర్పించి గురు కరుణకు పాత్రులవుతారో వారికి అబ్బుతుంది. వారు అబ్బినవారు. తలపోస్తే ఆ మర్మం అబ్బదు, అది అందదు. ఎలా అంటే శిష్య, జనులందరూ గురుబోధను గనిరా జనులందు నేను గలీకయున్నన్ను అనుమన్నింతురే. కొందరు ఏమనుకుంటారంటే, నా సహపాటి వారు, లేక నా బంధువులు, లేక నా స్నేహితులు, లేక మా వీధి వారో మా గ్రామం వారో, వారంతా కూడా చాలామంది అంటే సుజనులైనటువంటి వారు నాయన నేను చెప్పేది. గురుదేవుని వద్దకు వెళ్ళి వారందరూ కూడా ఆ ఉన్నదానిని ఉండజూసి వారు అశరీరులుగా ఆ సద్గురు పొంగవుని దయతో ఉన్నారు. అయితే వారిలో నేను వారితో పాటు గురుదరికి చేరకపోతే వారు నన్ను గౌరవించరేమో, వారు నన్ను మన్నించరేమో, వారు నన్ను చిన్న చూపు చూస్తారేమో, అంతేగాని తను ఈ భ్రాంతిలో ఉన్నాడు అనేటువంటి విషయం కనలేరు శిష్య. ఎందుకని? మూలం నేను గుర్తెరిగే శరీరం చేసినటువంటి సమస్తమైనటువంటి కల్పనలతో మమేకమై ఉన్నారు వారు. కాబట్టి వారు ఆ ఉద్దేశంతో రారు గురుదరికి. ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో, నన్ను మన్నింతురే వారు అని మనసున తలపోస్తే వారు ఒప్పుకోరు కదా నన్ను, వారు నన్ను ప్రత్యేకంగా చూస్తారేమో అనేటువంటి భావనతో మా పక్కింటామె వెళ్ళింది గురుదరికి, లేకపోతే మా ఎదురింటి వ్యక్తి వెళ్ళారు గురుదరికి, నేను వెళ్ళకపోతే ఏం బాగుంటుంది అనే ఉద్దేశంతో మనసును తలపోస్తే బోధమర్మం అబ్బుతుందా? త్రిమంత్ర గోప్యం అందుతుందా? శివరామ దీక్షిత సాంప్రదాయం అందుతుందా? పరిపూర్ణ బోధ స్థితి కుదురుతుందా? అలా అబ్బినటువంటి వారి ధర్మం, వారు ధరించినది ఏదైతే ఉన్నదో, ఈ అశరీర సాంప్రదాయం ఏదైతే ఉన్నదో అది అబ్బుతుందా? అది అందుతుందా? అది పొందగలరా? ఆ స్థితిని అందుకోగలరా?
అందుకే చెప్తున్నారు, జనన మరణము లేని ఘనమైన త్రోవనే గణనైతినని బోధ గనకున్న ఈ బోధ మర్మమబ్బీనా. ఎలా ఉండాలి? జనన మరణము లేనటువంటిది, జనన మరణ భ్రాంతిరహితమైనటువంటిది. ఏమని తలపోయాలి? ఘనమైన త్రోవను నేను కనలేకపోతేనే అనేటువంటి శంక రావాలి. అలా సంశయం ఉంటే సంశయ నివృత్తి జరుగుతుంది. అసలు సంశయమే లేనప్పుడు నివృత్తి ఎక్కడ జరుగుతుంది? ఈ దేహంలో సందేహము కలిగినట్లయితే సందేహాన్ని, ఆ సంధిని విడిపించేటువంటి నేర్పరి అయిన గురుదరికి చేరితే కుదురుతుంది. అలా నేను దాన్ని దర్శించలేకపోతేనే, అలాంటి గురుదరి చేరకపోతేనే, ఆ పూర్ణ బోధ స్థితిని అందుకోలేకపోతేనే, జనన మరణము లేని ఘనమైన త్రోవనే గణనైతినని బోధ గనకున్నా, బోధ కనాలి, బోధని దర్శించాలి గురుముఖత. అలా కన్నట్లయితే కుదురుతుంది. బోధ కనకున్న ఈ బోధ మర్మమబ్బినా, అలా కన్నకుండా ఉండబడేటువంటి వారికి ఈ పరమగోప్యమైన గుహ్యాతి గుహ్యమైనటువంటి భ్రాంతి రహితమైనటువంటి పరిపూర్ణ బోధ అబ్బుతుందా? అబ్బదుగాక అబ్బదు, ఇది అందదు. అబ్బిన వారి ధర్మం అబ్బినా అది పొందినటువంటి వారి ఆ అశరీర నిజగురు మహాత్ముల యొక్క ధర్మం ఎలా అబ్బుతుంది అని మనకు శిష్యుని లక్షణాన్ని చక్కగా 247వ కందార్థం ద్వారా తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే శిష్యలక్షణం నామ పంచదశోధ్యాయః. జై గురుదేవా.